ఎక్సలెన్స్ శ్రీ రాధాకృష్ణన్ గారు శ్రీ ఆనరబుల్ గవర్నర్ ఆఫ్ మిజోరాం శ్రీ ఖమ్మంపాటి హరిబాబు గారు అండ్ ఆనరబుల్ స్పీకర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ శ్రీ అయ్యన్న పాత్రుడు గారు అండ్ ఆనరబుల్ మినిస్టర్ ఆఫ్ హెల్త్ ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు అండ్ శ్రీ సతీష్ కుమార్ రెడ్డి గారు అండ్ ఆల్ ది అదర్ డిగ్నేటరీస్ ప్రెసెంట్ హియర్ మై నేమ్ ఆన్ బిహాఫ్ ఆఫ్ ది ఫ్యామిలీ వి వెల్కమ్ ఆల్ ఆఫ్ యూ ఫర్ ది సెవెంటీ ఫిఫ్త్ బర్త్డే సెలబ్రేషన్స్ ఆఫ్ అవర్ ఫాదర్ శ్రీ ముప్పవరపు వెంకయ్య నాయుడు గారు మరొక మారు హృదయపూర్వక స్వాగతం పలుకుతూ మరి కొద్దిసేపట్లో పది నిమిషాల్లో పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలకు గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు మన అందరితోటి సంభాషించడానికి మరియు నాన్నగారి జీవిత విశేషాలని సంకలనం చేసిన మూడు పుస్తకాలని ఆవిష్కరించడానికి వర్చువల్గా మన ముందుకు వస్తారు దయచేసి అందరికీ విన్నపం దయచేసి అందరు ఆసనులు అయ్యి ప్రోగ్రాం జరుగుతున్నంతసేపు మాతో సహకరించి వారి ప్రసంగాన్ని అశాంతం ఆస్వాదించవలసిందిగా కోరుతూ ఈ ఐదు నిమిషాల పాటు మనల్ని అలరించవలసిందిగా సంగీత బృందాన్ని వారిని కోరుతున్నాం contemporary classical piece from the team grand sitar symphony called a day in gokula set to rag come on